నా గుళ్ళు గోపురాలు నీ పేరు మీద నువ్వు కట్టాలి.
ఓహో.
కట్టగలవా కట్టలేవా?
అలాగే కడతాను రా తమ్ముడు.
అక్క కడతాడు నచ్చిన కోరుకుడు మంది ఏదో తెలుసా?
ఆ.
నా పెళ్ళి కాలం అరవై కట్టాలా అరవై రాసాలా? అక్కయ్య ఆరు లక్షల రూపాయలు ఎలాగొస్తాయా తమ్ముడు వెంకటరమణ
ఆరు కావచ్చు.
అను నువ్వు అడగచ్చు నన్ను.
ఆహా.
అంటే మంగాదేవికి శతమాన కట్టనంటేనే నా మామయ్య గారు ఆరు లక్షలు తెచ్చి నీ పైడు సింగులో పెడతారు.
అవును. ఓహో. ఓహో.
నేను పిల్లలు తెక్కకుండా అందులో మూడు లక్షలు తెచ్చి నా పేరు రాసిచ్చారు అక్కయ్య.
ఆ.
తప్పుదంటావేట్రా తమ్ముడు?
తప్పదక్కయ్యా.
అలాగే తీసుకోరా తమ్ముడు.
అక్క హాజరుగా అయ్యే ఉత్తమాడాలే నమ్మకమేనక్క నువ్వు తెల్లగాదే మీద నల్ల సహారారు తెల్లగాదే నల్ల తెరవైతే రాగవాట మీరు అక్కయ్య రాగవడం రాసిస్తావా?
తిరిగిపోతాయి తిరిగిపోతాయి. ఆ.
అలాగే రాస్తాను రా తమ్ముడు.
అలాగే దుర్గాదేవత ఎకరాల పల్లె గుంజుకుని బెజవాడ దుర్గా తల్లి దేవుడైన వెంకన్న బాబు పసుపు కుంకుమ శీర జాగలు పెట్టి బెజవాడ గుండెలు జాగనంపారు.
ఆ. ఓహో.
ఈ ఆ రోజున ఆయన పెద్ద కాపు ఏంటి పేరేటి?
అవును. ఆ.
దుల్ల.
దుల్లా పెద్ద కాపు గారు అంటే వారు కూతురు అమ్మాయిని పసుపు కుంకుమ శిరాజగలు పెట్టి అత్తవారింటికి సారి సీరు దగ్గర మాత్రమే సంగనమ్ముతారు.
ఆ. ఆ. ఓహో. ఆ.
దుల్లా పెద్ద కాపు గారు ఈ దుర్గాదేవి అమ్మవారిని వారి పుట్టింటి అమ్మాయి అనుకుని పసుపు కుంకుమ శిరాజగలు పెట్టి వారి కూతురు అత్తవారింటికి మధ్య సాగనంపారు.
ఆహా. ఆ. ఆ. ఆహా. అవును.
దుర్గాదేవుని బెజవాడ కొండకు సాగనంపుతారు. పోయమ్మా బిందులన్నీ తీసుకొచ్చింది బిందులు. ఆ గోయమ్మ ఎక్కడ చూసినా నువ్వేనమ్మా, చక్కన తల్లి నువ్వేనమ్మా, దుర్గమ్మ చూడు.